ఏపీ మంత్రి నారా లోకేష్ నాయుడు గారు గత వారం రోజులుగా ఎక్కడా కనిపించడం లేదు. అధికారులకి కనీస సమాచారం కూడా ఇవ్వకుండా విదేశాలకి వెళ్ళిపోయాడని చెప్పేసి జోరుగా చర్చ కూడా నడుస్తుంది. మంత్రి నారా లోకేష్ నాయుడు గారు తరచూ విదేశాలకి వెళ్ళి వస్తున్నారు. ఎన్నికలు పూర్తయిన తర్వాత ఇలా కొనసాగుతుండడం మీద అనేక అనుమానాలకు కూడా బలం చేకూరుస్తుంది. దీని మీద సొంత పార్టీ నేతల్లోనే అనేక అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మంత్రి నారా లోకేష్ నాయుడు గారు వారం రోజుల కిందట విదేశాలకి వెళ్ళిపోయాడని చెప్పేసి తెలుస్తుంది. అధికార వర్గాలకు సమాచారం కూడా ఇవ్వకుండా వెళ్ళడం ఏంటి అని చెప్పేసి కూడా కొంతమంది మాట్లాడుకుంటున్నారు. ఇవ్వకుండా వెళ్ళిపోయాడట. వారం రోజులు విదేశాల్లో ఉండి నిన్న సాయంత్రమే హైదరాబాదు తన సొంత ఇంటికి కూడా తిరిగి వచ్చాడంట. న్యూ ఇయర్ డే రోజు మంగళగిరిలోని పార్టీ ఆఫీస్లో కనిపించాడు. సహజంగా రాష్ట్ర మంత్రులు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించే ఉన్నతాధికారులు ఎవరైనా సరే అధికారిక పర్యటన కోసం విదేశాలకు వెళ్తే సాధారణ పరిపాలనా శాఖ అంటే జిఏడి అనుమతి కూడా కంపల్సరీగా అవసరం ఉంటుంది, అక్కడ తప్పనిసరి అది. అయితే మంత్రి లోకేష్ గారు మాత్రం తరచూ విదేశాలకు వెళ్ళే క్రమంలో జిఏడి పర్మిషన్ సీక్రెట్గా ఉంచడం పరిపాటిగా మారుతుంది. అంతగా రహస్యంగా ఉంచడానికి గల కారణాలేంటి? పరిపాలనలో పారదర్శకతకు పెద్దపీట వేస్తామని చెప్పేసి ఇక్కడేమో నారా చంద్రబాబు నాయుడు గారు రోజు సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నాడు. కానీ కొడుకు విషయంలో మాత్రం అన్ని వ్యవహారాల్లోనూ దాపరికం ఎందుకు అని చెప్పేసి సొంత పార్టీ నేతలే గుసగుసలాడుకుంటున్నారు. ఇప్పటి వరకు నారా లోకేష్ నాయుడు గారు 4 సార్లు విదేశాలకు వెళ్ళాడు. 4 సార్లు. ఇందులో ఒకసారి మాత్రమే అఫీషియల్ సమాచారం ఇచ్చాడు. మిగతా 3 సార్లు అన్అఫీషియల్గా వెళ్ళి వచ్చారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్నారు. అంటే నారా లోకేష్ నాయుడు గారు ఇన్నిసార్లు అన్అఫీషియల్గా విదేశాలకు వెళ్ళడానికి గల కారణాలేంటి? కొంతమంది అంటున్నారు అక్రమార్జన ద్వారా సంపాదించినటువంటి డబ్బుల్ని చక్కబెట్టేందుకే వెళ్తున్నాడు అని చెప్పేసి కూడా కొంతమంది మాట్లాడుకుంటున్నారు. దానికి సంబంధించి ఒక ఆర్టికల్ కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. మీరందరూ కూడా చూసే ఉంటారు. దాంట్లో వచ్చినవే అనేక రకాల వార్తలు కూడా వచ్చాయి. దాంట్లో అనేక అనుమానాలకి దారితీసే విధంగా కూడా వాళ్ళు చూపించడం కూడా జరిగింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విచ్చలవిడిగా దోపిడీ జరిగింది. అది నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారే ఒప్పేసుకోవడం కూడా జరిగింది. ఉచిత ఇసుక అని చెప్పారు. ఆ ఉచిత ఇసుక అంటూనే నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు, కూటమి పార్టీల నేతలు సామాన్యులను పట్టి పీడిస్తూ ఏ విధంగా కలెక్షన్ చేస్తున్నారో కూడా మనం చూస్తున్నాం. బోర్డులు పెట్టి మరీ దోపిడీకి పాల్పడుతున్నారు. ఇలా వచ్చిన కలెక్షన్లలో అందరూ కూడా పంచుకుంటున్నారు. పంచుకొని అంటే వీళ్ళకంతా కూడా ఒక హెడ్ ఉంటాడు. ముఖ్య నేత ఇంటికి మూటలు సంచులు కూడా వెళ్తూ ఉంటాయి. అవి ఆ ఆరోపణలు కూడా గట్టిగానే వినపడుతున్నాయి. వీటి మీద నెక్స్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత ఎవరైతే ఈ విధంగా విచ్చలవిడిగా సంపాదించుకుంటారో వాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా కేసులు అయితే వేస్తారు, విచారణ అయితే చేపిస్తారు, తప్పు చేస్తుంటే జైలు పెట్టేస్తారు. అవన్నీ కూడా ఆలోచన చేయకుండా ఎందుకు వీళ్ళు ఇప్పటి నుంచే ఇంత దోచుకుంటున్నారు? ఒకవేళ నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో ఓడిపోతే పరిస్థితి ఏమిటని చెప్పేసి ఒకసారి కూడా వీళ్ళు ఎవరు కూడా ఆలోచన చేయడం లేదు. అలాగే రాష్ట్రంలో మద్యం దుకాణాలు ఉన్నాయి. మద్యం దుకాణాలు మొత్తం కూడా పచ్చపార్టీ నేతల చేతుల్లోకి వెళ్ళిపోయాయి. బాటిల్ మీద ఎంఆర్పి రేటు కంటే ఎక్కువగా అమ్ముతూ ఆ వచ్చినటువంటి కమిషన్ ఏదైతే ఉందో ఆ కమిషన్ అంతా కూడా అక్కడికి వెళ్తుందంట. అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి అట్టట్టు పోతూ ఉంది. దీనికి సంబంధించి ఒక ఆర్టికల్ కూడా సోషల్ మీడియాలో బాగా బీభత్సంగా వైరల్ అవుతుంది, మీరు అందరూ కూడా చూడొచ్చు. లోకేష్ లొకేషన్ మిస్సింగ్ అని చెప్పేసి ఒక పెద్ద టైటిల్ కూడా వేశారు. టైటిల్ వేసి మరీ చూపించడం కూడా జరిగింది. రాష్ట్రంలో రెడ్ బుక్ రూల్లో కీలక పాత్ర పోషిస్తున్నది నారా లోకేష్ నాయుడు గారు. వారం రోజులుగా ఏమయ్యాడని చెప్పేసి దాంట్లో క్వశ్చన్ మార్క్ కూడా ఇచ్చినారు. ఏ దేశం వెళ్ళాడు, ఎవరికి చెప్పకుండా ఎందుకు వెళ్ళాడు, లోకేష్ పర్యటనలకు జీఏడీ అనుమతులు కూడా ఎందుకు గోప్యంగా ఉంచుతున్నారు, సీక్రెట్గా విదేశాలకు చెక్కేసి ఏం చేస్తున్నాడు నారా లోకేష్ నాయుడు గారు, రాష్ట్రంలో అడ్డుగోలుగా దోచుకున్న సొమ్ము చక్కబెడుతున్నారా, అనేక క్వశ్చన్స్తో న్యూస్ పేపర్లో కూడా రాయడం కూడా జరిగింది. విదేశాల్లో బినామీలు పెట్టుబడులకు సర్దుతున్నాడా, ఇవి కూడా రాశారు. రాష్ట్రంలో అందరూ క్రిస్మస్ న్యూ ఇయర్ వేడుకల్లో మునిగిన వేళ మంత్రి నారా లోకేష్ నాయుడు గారు వారం రోజుల క్రితం సైలెంట్గా విదేశాలకు చెక్కేశారని చెప్పేసి కూటమి నేతల మాటల్లోనే గట్టిగా చర్చ కూడా నడుస్తుంది. దీనికి సంబంధించి ఆర్టికల్ మీరందరూ కూడా చూడొచ్చు, నేను అటాచ్ చేస్తాను. లోకేష్ గారి లొకేషన్ మిస్సింగ్ అని చెప్పేసి ఆర్టికల్ రాసి మళ్ళీ చూపించడం కూడా జరిగింది. మరి నారా లోకేష్ నాయుడు గారు ఎందుకు వెళ్తున్నారో ఏమో కానీ ఆయన అఫీషియల్గా చెప్పేసి వెళ్తే ఎటువంటి లొల్లేలే. ఎందుకంటే ఒక మినిస్టర్ కదా, చెప్పకుండా వెళ్ళడం వల్ల అనేక మంది అనేక రకాలుగా మాట్లాడుతుంటారు, రాస్తుంటారు, అన్నీ కూడా జరుగుతుంటాయి. కాబట్టి వీటన్నిటి కూడా నారా లోకేష్ నాయుడు గారు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి సవివరంగా వివరిస్తే చాలా బాగుంటుంది. ఈ మధ్యకాలంలోనే తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా ఒక అతను తన సోషల్ మీడియా అకౌంట్లో ఒక పోస్ట్ కూడా చేశాడు నారా లోకేష్ నాయుడు గారి గురించి. నారా లోకేష్ నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశాడు? ఏదైనా ఒక మంచి పని ఏం చేశాడా? తెలియకుండానే చాలాసార్లు విదేశాలు కూడా వెళ్ళాడు. ఆయన ఇప్పటివరకు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు, ఎందుకు అని చెప్పేసి కూడా ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త సోషల్ మీడియాలో ఒక పెద్ద పోస్టింగ్, ఒక పోస్టర్ రిలీజ్ చేశాడు. అదేవిధంగా అనేక రకాలుగా అనేక మంది మాట్లాడుతుంటారు. కాబట్టి ఒక మంత్రిగా ఉన్నప్పుడు, రెస్పాన్సిబిలిటీగా ఉన్నప్పుడు, రెస్పాన్సిబిలిటీ ప్రతినిధిగా ఉన్నప్పుడు వీటికన్నిటి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. మరి దీని మీద ఆయన ఏమైనా చెప్తాడా లేకపోతే ఇలానే హైడ్ అయిపోతుందా చూడాలి.